చెంచు గిరిజన యువత అభివృద్ధికి ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేందుకు అసిస్ట్ సంస్థ ఆధ్వర్యంలో పుల్లల చెరువు మండలం గారపెంట చెంచుగూడెం గ్రామంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం assist project head Shrimati M Vishnupriya, project coordinator T Ramarao నాయకత్వంలో I T D A Srisailam project officer K Venkata Sivaprasad సూచన మేరకు, అలాగే పుల్లల చెరువు ఎంఆర్ఓ అశోక్ రెడ్డి, ఎంపీడీఓ సంజీవరావు సహకారంతో గ్రామంలోని చెంచు కమ్యూనిటీ హాల్ వద్ద జరిగింది. మండలంలోని పన్నెండు చెంచుగూడెంల నుండి యువత పెద్ద సంఖ్యలో హాజరై ప్రభుత్వ పథకాలపై అవగాహన పొందారు. Assist area coordinator S Srinivasarao మాట్లాడారు. పుల్లల చెరువు మండలంలోని చెంచు గ్రామంలో సంస్థ సిబ్బంది క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఆధార్ కార్డులు, బియ్యం కార్డులు, ఉపాధి హామీ కార్డులు, బ్యాంకు ఖాతాలు, జనన మరణ ధృవపత్రాలు వంటి సచివాలయ సేవల్ని ప్రజలకు చేరవేస్తున్నామని వివరించారు. ఐటీడీఏ డిప్యూటీ డీఎంహెచ్ఓ రవికుమార్ మాట్లాడారు. ప్రతి గర్భిణీ స్త్రీ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆసుపత్రిలోనే ప్రసవం చేయించాలని, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ కార్డులను వినియోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఆరోగ్య సేవలు గిరిజనులకు అత్యంత ఉపయోగకరమని తెలిపారు. మండల పరిషత్ సూపరింటెండెంట్ మరియదాసు, ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ మోషే మాట్లాడారు. గిరిజన కుటుంబాల్లో ఎక్కువ మంది సభ్యులు ఉన్నచో వారికి రెండు జాబ్ కార్డులు జారీ చేస్తున్నామని, నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ క్యాంపుల ద్వారా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. పుల్లల చెరువు గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ మాట్లాడారు. ప్రతి గ్రామంలో తాను నిరంతరం పర్యటిస్తూ వైద్య సేవలు అందిస్తున్నామని, ఐటీడీఏ ద్వారా అందించిన వాహనం ద్వారా అత్యవసర వైద్య సేవల్ని వినియోగించుకోవచ్చని తెలిపారు. గ్రామాల్లో పనిచేస్తున్న ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది ద్వారా ఆరోగ్య సూచన తీసుకోవాలని గిరిజన ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రావణ్ కుమార్, హనుమంతరావు, సచివాలయ సిబ్బంది, community organiser N Rajalakshmi, Samuel Polaiah, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది మరియు గిరిజన ప్రజలు పాల్గొన్నారు.